చాలామందికి కాళ్ళు బాగా నల్లగా ఉంటాయి కదా! కొంతమందికి జాబులు చేసే వాళ్ళకి, బయటికి వెళ్ళే వాళ్ళకి బాగా ఒక చోట నల్లగా ఉంటుంది, ఒక చోట తెల్లగా ఉంటుందన్నమాట. ఇలా కాళ్ళు అనేది ఈ విధంగా ఉన్నప్పుడు మనం వాటి కోసం కొద్దిగా టైం తీసుకొని మనం రెగ్యులర్గా అంటే నెలకి రెండు సార్లైనా ఒక్కసారైనా మీరు కనుక నేను చెప్పినట్టు చేస్తే మీ కాళ్ళు అనేది చాలా వైట్గా ఉంటాయి అన్నమాట. మొహం, కాళ్ళు, చేతులు సేమ్ కలర్లో ఉంటాయి. దానికి ఏమీ లేదండి, ముందుగా మీరు ఒక రెండు స్పూన్ల వరకు షుగర్ని తీసుకోండి. దాన్ని మిక్సీ జార్లో కానీ లేదంటే ఇలా చిన్న రోట్లో వేసి మెత్తగా అంటే కొంచెం గరుగుగా అయితే చేసుకోండి. ఇలా చేసుకుంటే ఏంటంటే మనకి షుగర్ వల్ల మన స్కిన్ పైన స్క్రబ్లా పనిచేసినప్పుడు డెడ్ స్కిన్ అనేది ఈజీగా రిమూవ్ అవుతుంది. కాబట్టి మనకి షుగరు చాలా బాగా మనకి స్కిన్కి చాలా మంచిది అనమాట. ఇలా నేనైతే ఇక్కడ కొద్ది కొద్దిగా గరకగా అయితే నేను కొంచెం షుగర్ని అయితే ఇట్లా చేసేసాను పౌడరు. మీరు రెండు స్పూన్ల షుగర్ని ఒక బౌల్లో అయితే వేసుకోండి. ఇది మీరు పండుగలకి ఎక్కడైనా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు కూడా ఇలాంటి రెమెడీని కనుక మీరు యూజ్ చేసుకుంటే మన పాదాలు చాలా బాగా తెల్లగా ఉంటాయి అన్నమాట. తర్వాత ఇందులో ఒక స్పూను అంటే లేదా రెండు స్పూన్ల వరకు పెరుగు యాడ్ చేయండి. తర్వాత లెమన్ కూడా యాడ్ చేయండి. పెరుగు వల్ల మన డెడ్ స్కిన్ అలాగే సన్ ట్యాన్ ఏదైనా ఉన్నా కూడా ఈజీగా రిమూవ్ అయిపోతాయి అన్నమాట. మనకి లెమన్ అనేది ఒక బ్లీచ్లా పనిచేసి ఎలాంటి దుమ్ము మురికి ఏది ఉన్నా సరే వాటిని రిమూవ్ చేస్తుంది. ఇక్కడ కోకోనట్ ఆయిల్ని కూడా ఇందులో వేసేస్తున్నాను. కోకోనట్ ఆయిల్ కూడా మన స్కిన్కి చాలా మంచిది. అంటే స్కిన్ డ్రై అవ్వకుండా చేసి చాలా స్మూత్గా ఉంచడానికి కోకోనట్ ఆయిల్ మనకి బాగా వర్క్ అవుతుంది. తర్వాత ఇందులో రెగ్యులర్గా మనము పేస్ట్ని పళ్ళు తోముకోవడానికి ఉపయోగిస్తాం కదా, దాన్ని కొంచెం వేసుకోండి. మీరు రెగ్యులర్గా యూజ్ చేసే shampoo ఏదైనా సరే, ఇది అని కాదు ఏదైనా సరే మీరు ఇందులో వేసుకోవచ్చు. వీటన్నిటిని బాగా కలపండి. ఇది మరి ఎవరైనా యూజ్ చేసుకోవచ్చా అని అడుగుతారు కదా, తప్పకుండా యూజ్ చేసుకోవచ్చు. దీన్ని వాళ్ళే వాడాలి, గర్ల్సే వాడాలి, బాయ్సే వాడాలని ఏమీ లేదు. మీరు బాయ్స్ అండ్ గర్ల్స్ ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు. చిన్నపిల్లలకు కూడా మీ పాదాలు నల్లగా ఉంటే అప్లై చేసి బాగా మర్దనా చేయాలి. అంటే కాసేపు దీని కాళ్ళపైన పెట్టేసి కాసేపు మర్దనా చేసినట్టయితే మనకి అప్పుడు మురికిగా ఉన్న ప్లేస్లలో మన డెడ్ స్కిన్ అనేది బాగా రిమూవ్ అయిపోతుంది. నేను కాసేపు ఇక్కడ నా పాదాల పైన అయితే పెట్టి చూపిస్తున్నాను. అంటే మీకు రిజల్ట్ కోసం ఎలా చేయాలి అన్నప్పుడు ఇలా నేను చూపించడానికైతే ప్రయోగం అయితే చేశాను. మంచి రిజల్ట్ అయితే ఉంది. ఇది తప్పకుండా రిజల్ట్ అయితే ఉంటుందండి. ఎందుకంటే మనకి ఇందులో పెరుగు ఉంది, తర్వాత లెమన్ ఉంది, అలాగే షుగర్ ఉంది. కాబట్టి మంచిగా మనకి పాదాలు అనేటివి తెల్లగా అవ్వడానికి చాలా వరకు బాగా పనిచేస్తుంది.
చాలా నల్లగా ఉంటే మాత్రం ఒక ఐదు నిమిషాల కంటే ఎక్కువగానే మీరు కాసేపు మర్దన అయితే చేయండి. ఇలా లెమన్ని ఇలా ఉల్టా చేసేసి మీరు ఆ ప్యాక్ని కాళ్ళపైన పెట్టేసి కాసేపు ఇలా మర్దన చేసేసి కాస్త మళ్ళీ అంటే ఈ పేస్ట్ని వేసేసి ఒక పది పదిహేను నిమిషాలు లేదా ఇరవై నిమిషాల వరకు ప్యాక్ని ఆరనివ్వండి. ప్యాక్లో వేసేసి ఆరనివ్వండి. దీన్ని చేతిలో కూడా అప్లై చేయొచ్చా అనే ఒక డౌట్ ఉంటుంది కదా, అందుకని నేను చేతుల పైన కూడా పెట్టి చూపిస్తున్నాను. చేతుల పైన కూడా మీరు మోచేతి భాగంలో కానీ చేతుల పైన ఎక్కడైనా సరే మీకు స్కిన్ అనేది నల్లగా ఉంటే ఈ దీన్ని మీరు అప్లై చేసుకోవచ్చు. అండర్ ఆర్మ్స్కి యూజ్ చేయొచ్చా అని కూడా అడుగుతారు కొంతమంది. మీరు అక్కడ కూడా అప్లై చేసుకోవచ్చు, ప్రాబ్లం అయితే ఏం లేదు. వీటి వల్ల మీకు ఎలాంటి కెమికల్ ఎఫెక్ట్ అనేది ఉండదు కాబట్టి స్కిన్కి ఎలాంటి డ్యామేజ్ అయితే ఉండదన్నమాట. కాళ్ళు, చేతులు, అండర్ ఆర్మ్స్, ప్రైవేట్ పార్ట్స్ ఎక్కడైనా మీరు ఆ తొడల భాగంలో కూడా పెట్టి మీరు దీన్ని కాసేపు ఉంచేసి కాసేపు మర్దన చేసేసి వాటర్తో క్లీన్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం.